నమస్కారం, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత.
సంక్షేమ హాస్టళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని కాపాడాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. సోమవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు ఎస్ మల్లి ఆధ్వర్యంలో నిరసన తెలిపి గ్రీవెన్స్‌డే సందర్భంగా ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ మన జిల్లాలో సాంఘిక సంక్షేమ హాస్టల్ 150 దాకా ఉండేవి అని, అందులో దాదాపు 12,000 మంది పిల్లలు చదువుకుంటున్నారని తెలిపారు. అలాంటిది గిరిజన సంక్షేమ హాస్టల్ 25వ దాకా ఉంటే 12 వరకు కుదించారని, గ్రామీణ ప్రాంతాలు అల్లూరు, విడవలూరు, కొడవలూరు, దగదర్తి, జలదంకి, కలిగిరిలో ఉన్నటువంటి బాలికల హాస్టల్ ఎత్తివేశారని తెలిపారు. బాలికల అక్షరాస్యత రోజురోజుకి క్షీణించిపోతుందన్నారు. బడుగు వర్గాల బాలికల, బాలుర హాస్టళ్లను ఎత్తివేయడం వలన సంబంధించినటువంటి పిల్లలు కూడా ఉపాధి పనులకు పోతున్నారని అన్నారు. పై చదువులకు పోయే అవకాశాలు లేకుండా పోతుందన్నారు. దాదాపు 2 సంవత్సరాల నుండి కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వడం లేదన్నారు. పరుచుకునే దుప్పటి, కప్పుకునేందుకు దుప్పటి, నోట్ పుస్తకాలు దాదాపు అన్ని సౌకర్యాలు ఇవ్వకపోవడం వలన పట్టణ ప్రాంతాల్లో ఫ్లెక్సీలు చించుకొని కప్పుకుంటున్నారని తెలిపారు. ఫ్యాన్లు, కిటికీలు లేవని, దోమలు నివారించడానికి మెష్లు కూడా లేవన్నారు. ఈ విధంగా హాస్టళ్లు క్షీణించడం వలన పిల్లలు ఇబ్బంది పడుతున్నారన్నారు. కేవలం ఉద్యోగస్తులు పిల్లలు మాత్రమే చదువుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెరుకూరి జనార్దన్, రత్నాకర్, ఏసుపోగు విజయకుమార్, జరుగుమల్లి విజయరత్నం పాల్గొన్నారు.
ఎస్ మల్లి నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని సార్. మేమందరం కూడా మన గ్రీవెన్స్ డే సందర్భంగా ఆర్డీఓ గారికి ఒక వినతిపత్రం ఇచ్చారు సార్. కావలి డివిజన్లో హాస్టల్స్, సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా శిథిలావస్థలో ఉన్నాయి సార్. 75% గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బాలికల హాస్టల్ అన్ని కూడా ఎత్తేసినారు. ఇవన్నీ కూడా బాలికల హాస్టల్ ఎత్తేయటం వల్ల చాలామంది బాల కార్మికులుగా తయారయ్యారు సార్ వాళ్ళందరూ కూడా. కాబట్టి మాకు సంక్షేమ హాస్టల్స్ మాకు పునాది సార్. ఆ హాస్టల్లో ఉండి చదువుకుంటేనే పేద వర్గాల వాళ్ళ చదువు ముఖ్యంగా చదువు ఉంటేనే ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు సార్. ఆ ప్రాంతంలో ఈ మధ్య అసలు ఆ ఉద్యోగాలు కూడా లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి సంక్షేమ హాస్టల్స్ని కూడా మీద దృష్టి పెట్టి వాళ్ళకి వసతులు కల్పించి, ఇప్పుడు అత్యంత దుర్మార్గం విషయం ఏంటంటే కనీసం దుప్పట్లు కూడా లేదు సార్. 7 సంవత్సరాల నుంచి దుప్పట్లు లేకపోవాల, కింద పరుచుకునే దుప్పట్లు లేవు, పైన పరుచుకునే దుప్పట్లు లేవు. దోమల వల్ల ఫ్లెక్సీలు కప్పుకోవాల్సి వస్తుంది, బజార్లో ఉండే ఫ్లెక్సీలు కప్పుకోవాల్సి వస్తుంది సార్. ఇది అన్యాయం సార్. స్టోర్ బియ్యం కొంచెం అన్నం వండి ఆడ పడేస్తున్నారే తప్ప వాటికి సరైన వసతులు లేవు సార్. కాస్మెటిక్ ఛార్జీలు కూడా కనీసం తలకి సౌరు పెట్టుకునే దానికి కూడా 200 రూపాయలు ఇవ్వలేదు సార్. ఇది చాలా అన్యాయం సార్. ఏం చేయదలుచుకుంటారు మమ్మల్ని? ఒక మాట అన్నా చెప్పండి సార్. మీరందరూ కూడా మమ్మల్ని ఏదో ఒకటి చేయండి సార్. ఇది ఇంత దుర్మార్గంగా వ్యవహరించొద్దు. వసతులు కల్పిస్తే కల్పించండి, లేకుంటే హాస్టల్స్ అన్ని ఎత్తేసేయండి, లేకుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. కానీ ఈ విధంగా తలుపు లేదు, దారబందరం లేదు, పైన ఫ్యాను లేదు, పైన కనీసం దోమలు నిర్వహించడానికి కనీసం మెస్, ఆ మెస్ కట్టేయడానికి కూడా ఒక 500 రూపాయలు అయితే ఒక ఇంటికి వస్తుంది మెస్. ఆ మెస్సులు లేవు, ఏమీ లేవు. ఈ కాలంలో ఈ వర్షాల వల్ల ఉన్న గోడలు కూడా పడిపోతా ఉన్నాయి. అన్ని వర్షాలు నీళ్లు వచ్చేస్తున్నాయి, ఫ్యాన్లు నిండా అది షాక్ కొడతా ఉండే. ఇదేంది సార్? కనీసం కానీ ఆ వసతులు చూడటానికని ఒక అధికారాన్ని వచ్చినాడా అంటే అది చూడరు. ఏదో పాఠశాలలో కొంచెం అన్నం పడేస్తాను తినిపోతున్నారని చెప్పే విధంగా ఉంది సార్. ఇది అన్యాయం. మాకు ఆ వసతులు కల్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆ హాస్టల్లో ఉండే విధంగా వసతులు కల్పిస్తే హాస్టల్లో ఉంటారు, చదువుకుంటారు, వాళ్ళందరూ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళందరూ కూడా విద్యావంతులు అవుతారు. విద్యావంతులు అయితే వాళ్ళు ఉద్యోగస్తులు కూడా అవుతారు, వాళ్ళందరూ కూడా బాగుపడతారు సార్. కాబట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు నిన్న కూడా ఒక సర్వే చేశారు సార్, ఎస్సీ ఎస్టీ పిల్లలు దారుణంగా బాల కార్మికులు తయారవుతున్నారంట. బాల ఉత్సవాలు మాత్రం ఉన్నంత కులాల వాళ్ళు చేసుకుంటుంటే వీళ్ళు ఏమంటే బాల కార్మికులుగా తయారవుతున్నారు సార్. ఇది తారతమ్యంగా ఏర్పడుతుంది. కాబట్టి మాకు సంక్షేమ హాస్టల్స్ కానీ వసతులు అన్నీ కానీ కల్పిస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు కూడా చర్య తీసుకోండి, కలెక్టర్ దృష్టికి తీసుకోండి. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మాకు సంక్షేమ హాస్టల్స్ కానీ గురుకుల పాఠశాల లాంటి అన్నీ నిర్మించాలని మనం చేస్తున్నాం sir.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.